ఏందబ్బా ఈ పక్కింటి పాస్ మొక్క ఇంకా అత్తనే అత్తలేదు. ఈ యువరానికి ఇంకా పొద్దు పుట్టిందా లేదో. పొద్దున్నే పొద్దున్నే దాని మొగం చూస్తేనే నాకు బాగా యాట దొరుకుతుంది. ఒక మాట చెప్పాలంటే మిర్చి మొగం చూసి గొడవ పడిపోతే ఆ రోజంతా బాగుంటుంది. దాని మొగం చూడాల పొద్దున్నే లేస్తానే. ఆ పక్కింటిదేమో ఇలా నీడుక్కుంటా నిక్కుకుంటా సీనంగా నడుచుకుంటా తోక ఊపుకుంటూ వస్తే నాకైతే భలే ఆనందంగా ఉంటుంది. మిర్చిలో నచ్చింది ఏంటంటే పండ్లన్నీ చూపిస్తుంది. ఏంటిదే బాబాయ్, నల్ల పెంకు బాబాయ్, బ్రౌనిగా ఈరోజు ఏంటి బాబాయ్ కొట్లాట పెట్టుకుందామా? నో చిన్నగా నీకు నడిపేక రాదు. ఎప్ప కొట్టిలో వచ్చినాడే మా ఇంటి ఓనర్ కొడుకు. ఏమన్నారా వాడు? ఏ బావుని, మన ఇంటి ఓనర్ మీద పోతే వాళ్ళ ఇంట్లో లేకుండా జరుముతారప్ప. నో నువ్వు చిన్నగా రానా, ఎప్పుడన్నా కానీ మేము ఉంటాం మీరా. ఈ అప్పకి బండి తోలేదు రాదు, ఏం రాదు. ఓ పాలు బండి నేర్పిస్తే తోలేదు మీకు. ఎప్పచెట్టు బండి వేసుకొని పోయి చూపిస్తున్నా. ఈ పక్కింటి అన్నయ్య ఎప్పచెట్టు బండి తెచ్చినాడు ఈరోజు. ఊరికే ఉండరా బ్రౌని, ఎప్పుడు రోజు లల్లి పెట్టుకుంటానే ఉంటావు. నో ఏం మాట్లాడే శివన కర్రన్న అయిపోతూ చెప్పునా మిచ్చన్న చెప్పునా నాకు చెప్పినా లేదా? వీడు ఎప్పుడు అరుస్తానే ఉంటాడు. నువ్వు ఒకసారి వచ్చినప్పుడు ప్లాస్టర్ ఎత్తుకురా అన్నా అని చెప్పిన. ఈయన మూతికి ప్లాస్టర్ వేస్తే డిస్టర్బ్ చేయకుండా బావు బావు అని అరక్కుండా ఉంటాడు. నా వెళ్ళిపోయి మన ఇంటి ఓనర్ వాళ్ళ నాన్న అగ తోజుగాని వాళ్ళన్న వస్తున్నారప్పో. ఈ పిల్లనా వట్టొత్తాడు, నిన్న గల్లడి పెట్టుకుంటానే ఉంటాడు. ఈ రోజు వానికి మొడి నా చేతిలో తోక బీకి సోలు బీకినాడంతే. అన్న చెప్పినావా నా బ్రౌని అన్న, మన గెల్లోకి వచ్చినప్పుడు బండి వేసుకొని రావద్దని చెప్పినావు కదన్నా? నాకు చెప్పినావు లేదా చెప్పు, నాకు టెన్షన్ టెన్షన్ అయిపోయింది. నా కన్నయ్య కదా వాళ్ళ కుర్చీలో కూర్చోద్దు. ఇప్పుడు సీట్ రాకుండా సీట్ కింద పనగనే పనగదు. మరి వానపాము నా కొడుకు చెప్పురు అట్లా పోయి ఆడ కూర్చుంటున్నావు? పోలే భవనిగా పల్లాపులు చెప్పలే నీకు వచ్చి నా కొడుకు యారో. మీకు కుంటుదానలే నా ప్లేస్ లో కూర్చున్నావు, నేను లేను.